శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. Srirama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో valmiki విరచించినటువంటి శ్రీమద్ Ramayanam ఆన్ని ప్రవచించుకుంటూ ఉన్నాం. రావణుడు భ్రాత అయిన కుంభకర్ణుణ్ణి వధించాడు రాముడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది యుద్ధకాండలో ఈ అధ్యయనంలో మనం చెప్పుకుందాం. కుంభకర్ణుడు వధ గురించి వినగానే రావణుడు హతాశయుడయ్యాడంట. అక్కడికి వచ్చినటువంటి రావణ సైన్యంలోని వారు ఈ విధంగా చెబుతున్నారు. lankeswara, వేన వానరుల్ని భక్షించి సర్వ వానరులకు యముడు వలె గోచరించి అద్భుత సంగ్రామం సాగించిన తమ సోదరులు రామబాణంతో నేలకూలారు. ఆయన కళేబరం సముద్రంలో పడింది. శిరసు మన నగర ద్వారం అడ్డగింపుగా ఉంది అనగా విన్న రావణుడు విషాదంతో మూర్ఛిల్లినాడు. దేవాంతక నరాంతక త్రిపుర అతికాయులు తమ పినతండ్రి మరణ వార్త వింటూ కంట తడిపెట్టారు. వారితో పాటు మత్తు ఉన్మత్తులు శోకసంతప్తులయ్యారు. కొంతసేపటికి తేరుకున్న రాముడు, ఓ మహావీరుడా, నువ్వు కూడా నన్ను విడిచి వెళ్ళావా? దైవం నిన్ను కూడా యమసదనం చేర్చిందా? నాకు కలిగిన విపత్తు నుండి విముక్తి కలగకుండానే కన్నుమూశావా? సోదరుడంటే దక్షిణ బాహుతో సమానమే, ఆ కుడి చేయి తెగిపోయింది నాకు. దేవదానవ గణాలను ఉర్రూతలూగించిన నువ్వు, వజ్రాయుధాన్నే తృణప్రాయంగా భావించిన నువ్వు రామబాణానికి లొంగిపోయావా? నీ వంటి సోదరుడు లేనప్పుడు నాకు ఈ రాజ్యం దేనికి? సీత ఎందుకు? అసలు నా ప్రాణాలే అవసరం. నిన్ను సంహరించిన ఆ రాముణ్ణి రణరంగంలో నేలకూల్చే వరకు విశ్రమించను అన్నాడంట. అదిగో ఇంతకాలం నా చేతుల్లో పరాభూతులైన దేవతలందరూ నన్ను చూసి నవ్వుతున్నారే. ఏమయ్యా, ఇందరినీ ఎదిరించి నిలిచిన నువ్వు ఆ రామబాణునికి హతాశుడి అయ్యావా? ఆనాడు విభీషణుడు చెప్పిన మాటలే నిజమే అనిపిస్తున్నాయి. వాడి మాటలు వినక దేశభ్రష్టుణ్ణి చేసిన ఫలం అనుభవానికి వస్తున్నది అని కన్నీరు మున్నీరుగా శోకించాడంట రావణాసురుడు.
రావణాసురుడు ఈ విధంగా బాధపడుతూ ఉంటే అప్పుడు త్రిశిరుడు వచ్చి, ప్రభూ, వీరమరణం చెందిన వాని కోసం కంటతడి పెట్టరాదు. మీ వంటి యోధులకి ఇది ఉచితమా? బ్రహ్మదత్తమూలమైన శక్తి చాప బాణ కవచాలన్నీ సహస్రకర రథావాహనం మీద దేవతా దానవులు ఎన్నో మార్పులు మన్ను కురిపించిన వీర శిరోమణి, నీ శక్తికి రామలక్ష్మణులు ఊపిరి విడిచేస్తారు. అందాక రాదు, మేమున్నాం నలుగురు సోదరులం. గరుడు పన్నగల్ని పట్టినట్టుగా రాఘవుల్ని పట్టి నీ పాదాల మీద ముందుంచుతాం. ఇంద్రుడు శంబాసురుడిని వధించినట్టే నేనే రాముణ్ణి కులస్తము అంటుంటే రావణుడు కూలుస్తాము అన్నారంట. రావణునికి ధైర్యం కలిగింది వాళ్ళ వాక్యాలతో. అప్పటిదాకా కుంభకర్ణుణ్ణే వధించారంటే రామలక్ష్మణుల్ని ఎదుర్కోవటం కష్టం అనిపించిందంట రావణుడికి. అంత శోక సముద్రంలో ఉన్న రావణుడికి ఎప్పుడైతే త్రిశిరుడు ధైర్యం చెప్పాడో కొంచెం ధైర్యం కలిగిందంట. రావణపుత్రులు దేవాంతక, నరాంతక, అతికాయ త్రిశిరులు ఆయనకి ప్రదక్షిణం చేసి ఆశీర్వాదనం పొందారు. వారు సాగుతుంటే వారి వెంట మత్తుడు, ఉన్మత్తుడు అనే రావణ సోదరులు తోడు వెళ్ళారు. lankeswara ఉని ఆజ్ఞతో ఐరావత వంశానికి చెందిన గంధగజం మీద నీలజమిత దేహుడు మత్తుడు వెళ్ళాడు. ఆయుధ సంపన్నమై రథం మీద త్రిశిరుడు, అతి విశాల రథం మీద చవకాలనువునుడు, మేరుపర్వత దేహుడు అతికాయుడు, శ్వేత బ్రాణదృశ్య అశ్వం మీద నరాంతకుడు, ప్రసాయదారి అయి రాగదేవాంతకుడు, పరమ ఉన్మత్తుడు గద ధరించి వచ్చారు. ఈ విధంగా వీరంతా కూడా రాముడిపై యుద్ధానికి బయలుదేరారంట. రావణనందనులు రాముణ్ణి కూల్చి మీ పాదాల దగ్గర తీసుకొచ్చి పడేస్తామని చెప్తూ వీరాలు వలుకుతూ బయలుదేరారు. వానర రాక్షస సేనల మధ్య పోరు ప్రారంభమైనది. వానరులు అందిన మేరకు రాళ్ళు చెట్లు విసిరి దగ్గరగా ఉన్న రాక్షస యోధుల ఆయుధాలు ఊడబెరికి శత్రు సంహారం చేస్తూ ఉన్నారు. క్షణాల్లో ఆ ప్రాంతమంతా రాక్షస రక్త వాహినిగా మారింది. మాంసపు పంకంతో నిండింది. అది చూసి నరాంతకుడు తన ప్రాసాయుధంతో వానర మరణ హోమం సాగిస్తున్నాడు. అంతక్రితం కుంభకర్ణుడి చేత దెబ్బలు తిని అలిసిన వీరులు నరాంతకుని దాటికి ఆగలేక సుగ్రీవుని వెనక్కు చేరారు. సుగ్రీవుని ఆజ్ఞానుసారం angadha ఎదురు వచ్చి, ఓ రాక్షస యోధుడా, ఆ అల్పబాలలతో దేనికి? నీ ప్రసాయుధంతో నా వక్షస్థలం మీద కొట్టి చూడు అనగా నరాంతకుడు వేడి నిట్టూర్పు విడిచి ముని వెంటపై పెదవి కొరికి ప్రసాయుధాన్ని విడవగా అది ముక్కలై పడింది. ఆ వేడిలో angadha అరచేతి దెబ్బకు ప్రతిపక్ష గుర్రం తల పగిలింది. దానితో వాడు పిడికిలి బిగించి అంగదుని తల మీద మోదాడు. నెత్తురు కక్కుతూ కళ్ళు తిరిగి క్షణకాలం నిశ్చేష్టుడయ్యాడు అంగదుడు. తన ముష్టిఘాతంతో ఆ నరాంతకుని గుండెని బ్రద్దలు చేసి నేల కూల్చేశాడు అంగదుడు. వానరులు హర్షధ్వానాలు చేశారు. రాముడు అభినందించాడు అంగదుడిని. ఈ విధంగా ఒక్కొక్క పుత్రుడిని నాశనం చేస్తూ ఉన్నారంట. అంగదుడు విజయంతో ముందుకు రావడంతో రాముడు కూడా అభినందించాడంట. ఆ తర్వాత మత్తుడు నరాంతకుని మరణం కలిగించిన క్రోధంతో మత్తుడు తన గంధగజంతో అంగదునికి ఎదురొచ్చాడు. వాని వెంట దేవాంతకుడు, ఇటు నుంచి త్రిశుడు వాలాడు. నిశ్చలంగా అంగదుడు తాళవృక్షం అందుకొని విసరగా త్రిశుని బాణాలు దాన్ని ఖండించాయి. అంగదుడు శిలావర్షాన్ని ఆ యోధులు అణగారిస్తుంటే మత్తుడు తన పరగాయుధంతో వాలీసుతుని రొమ్ముపై ప్రహరించాడంతే. అంగదుడు ఒక్క ఊపులో వెళ్ళి మత్తుని గంధగజ కుంభస్థలం బ్రద్దలు కొట్టి దాని దంతం లాగి దేవాంతకుని నోట రక్తం కక్కించాడు. దేవాంతకుడు తేరుకొని చేసిన ప్రహరానికి అంగదుడు మూర్ఛపోవటం చూసి హనుమంతుడు దేవాంతకుని, నీలుడు త్రిశుడిని ఎదురు వచ్చారు. అంగదుడు వీళ్ళని కూడా సంహరిద్దామని బయలుదేరాడంట. ఘోర యుద్ధమే జరిగింది. కానీ ఈ యుద్ధంలో దేవాంతకుడు అంగదుడి మీద కోపంతో ప్రహారం చేశాడంట ఆయుధాలతో. దానితో అంగదుడు మూర్ఛిల్లాడు. అది చూసిన హనుమంతుడు దేవాంతకునికి ఎదురుగా వచ్చాడంట. నీలుడు త్రిశుడిని వెనక వచ్చారు. అంగదుడు చూశాడండి, ఈ ముగ్గురుతోటి ఆయన ఒక్కడే యుద్ధం చేశాడు ఎంతసేపు, అందరినీ కూడా రక్తం ఎక్కిచ్చాడు. కాకపోతే వాళ్ళు తేరుకొని తిరిగి ప్రయోగం చేయటం వల్ల అంగదుడు మూర్ఛిల్లాడంట. ఎప్పుడైతే ఇది గ్రహించాడో హనుమంతుడు ముందు వచ్చి వాలాడంట. అది చూసిన నీలుడు త్రిశుడు ముందుకొచ్చాడంట. హనుమంతుని పిడికిల పోటుకి దేవాంతకుని కళ్ళు పేలి నాలుక బయటపడి శిరస్సు చెక్కులైంది. త్రిశుడు మరింత కోపంతో నీలుని వేధిస్తుండగా మత్తుడు మరో మత్తేభం మీద వచ్చి నీలును నిర్వరించాడు. మత్తుని అఘాతానికి క్షణకాలం స్మృతి తప్పిన నీలుడు కోలుకొని గిరిచక్రం విసిరాడు. మత్తు నిరాశరణము ముక్కలయ్యాయి. దీర్ఘకాయం ముద్దగా మారింది. త్రిశుడు ధనస్సుని మండలాకారంలో ఉంచి హనుమంతుని వేధిస్తున్నాడు. మారుతి విసిరిన గిరిశిఖరం రాక్షస బాణానికి పిండిగా రాలింది. హనుమ త్రిశుడిని అశ్వాన్ని వేలికొల్చవేశాడు. ఆ రాక్షస వీరుని శక్తి విసిరాడు. హనుమంతుడి చేతిలో అది రెండు ముక్కలుగా విరిగింది. అంతలోనే హనుమ తన అరచేతిలో వాని తలపై మోది వాని ఖడ్గంతోనే మూడు తలల్ని ఖండించగా వానరసేన జై జై ధ్వానాలు చేసింది. హనుమంతుని మీదకు వచ్చి గదాధర ఉన్మత్తుడు ఋషభుని కుష్ఠఘాతానికి నెత్తురు కక్కుతూ పడ్డాడు. ఉన్మత్తుని గదాదండంతోనే వాని తల పగలగొట్టాడు వానర యోధపతి అయిన హనుమంతుడు. ఇక అతికాయుడు మిగిలి ఉన్నాడు. యుద్ధక్రమం చూస్తున్న అతికాయునికి ఆవేశం వచ్చింది. సహస్ర సూర్య ప్రభలతో ఉన్న వాని రథం కదిలింది. రత్న కిరీట కాంతులతో, మణికుండల దీప్తులతో, అరుణలోచనాలతో అతికాయుడు తన పేరు ప్రకటిస్తూ వస్తుంటే వానరులు కుంభకర్ణుడు బ్రతికి వస్తున్నాడా అని భయపడ్డారంట. రాముని చాటికి పారిపోయారు. అప్పుడు రాముడు, ఈ కాలమేఘ విశాలదేహుడెవరు అని ఆశ్చర్యంతో 1000 గుర్రాల రథం నిండా వివిధ ఆయుధాలు, ఇంద్రధనసుల వలె చాపం, తేజస్వంతమైన వదనం, ఎవరయ్యా ఈ యోధుడు అన్నాడంట. విభీషణుడు, రామభద్ర, వాడు రావణునికి ధాన్యమాలి వల్లే కలిగినవాడు. వాడు రావణుడి యొక్క పుత్రుడయ్యా, ధాన్యమాని వల్ల పుట్టాడు వాడు. వేదవిధుడు, ధనుర్విద్యలో రావణుడు అంతటి వాడు, ఖడ్గచాలనంలో నిపుణుడు, రాజనీతి కోవిదుడు. ఇతని బాహుబలం లంకకు పెట్టిన కోట. ధర్మపరుడు, తపోదీక్షతో బ్రహ్మను మెప్పించి వరాలు పొంది అస్త్రాలు గ్రహించినవాడు. వీని కవచ రథాలు అచ్ఛేద్యాలు, వీని విషయంలో జాగ్రత్త అవసరం సుమా అని చెప్పాడంట. అతికాయుడు వానరసేన చెల్లా చెదురు చేస్తుంటే నీలమైంద్వ ద్వివిధ కుముదులు శరభసహితులై వృక్షాలు గిరిశిఖరాలు విసురుగా వాటిని బాణాలతో ఖండించి ముందుకు పోగా రాముని ఎదుటికి వేశాడు. ప్రకృతులతో యుద్ధం చేశాడు. ఈ అతికాయుడు శక్తిమంతులు వచ్చి నా ముందు యుద్ధానికి నిలబడవచ్చు అనగా సౌమిత్రి తీవ్ర క్రోధంతో బాణం చేబూని అట్టహాసంగా ఎదుర్కొచ్చి ధనుష్టాంకారం చేశాడంట. అందరినీ కొడుతూ ముందుకొచ్చి మీలో బలం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఎదురు రావచ్చు అన్నాడంట. దానితో కోపం వచ్చిన లక్ష్మణుడు నేనున్నాను అనుకుంటూ వెళ్ళి ధనుష్టాంకారం చేశాడంట. అతికాయుడు వారి సారించిన బాణం తొడిగి, లక్ష్మణ, నువ్వు బాలుడోవి, హిమవంతుడు కూడా నా బాణ దాటికి నిలవలేడు, నీకు సంగ్రమ అనుభవం లేదు, విశ్రాంతిలో ఉన్న కోడెనాగుని కలపడం వంటిది నాతో యుద్ధం, అనవసరంగా ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు, నువ్వు తగ్గి మీ అన్నయ్యని పంపు అన్నాడంట. లక్ష్మణుడు ఎదురుగా వస్తే, లక్ష్మణ, నువ్వు చిన్నవాడివి, నాతో యుద్ధానికి నువ్వు నిలవలేవు, అందువల్ల నువ్వు పక్కకెళ్ళి మీ అన్నను పంపు, ఆయనే నాకు సరిసమానుడు అంటున్నాడంట. నా మాటలు నీ చెవికెక్కకపోతే నా నిశిత శరాలు నీ రక్తం త్రాగుతాయి అన్నాడంట లక్ష్మణుడు. రాక్షస వీరుడా, ఆత్మ ప్రశంస సందర్శం లక్షణం కాదు, మాటలు కట్టిపెట్టి నీ శక్తి ప్రదర్శించు.
పండిన తాటిపండులా నీ తల నేలవారుతుంది. నా బాణాలు తొందరపడుతున్నాయి. నేను బాలుడునో వృద్ధుడునో ఎవరినైనా నీ పాలిట అంతకుడును అన్నాడంట లక్ష్మణుడు. విన్న అతికాయుడు క్రోధుడై బాణం విడవగా అది లక్ష్మణుడు అర్ధచంద్ర బాణంతో విరిగిపోయింది. అతికాయుడు 5 బాణాలు విడిచాడు. అవి అదే స్థితి పొందాయి. అనంతరం లక్ష్మణుడు విడిచిన వాడి బాణం అతికాయుని నుదుట రక్తం దారాలు కట్టి రుద్రశరఘాతం తిన్న త్రిపుర గోపురంలా ఉంది ఆ లలాటం. ఉభయులు ధనుర్విద్యంలో చూపుతున్నారు. లక్ష్మణుడు రొమ్మును బాణం నాటుకుంది. ఎడమ చేతితో దానిని పీకి పారివేసి ఆగ్నేయాస్త్రం సంధించాడంట లక్ష్మణుడు. అతికాయుడు రౌద్రాస్త్రం వదిలాడు. రెండూ గగనంలో భీషణంగా పోరాడి భూమి మీద పడ్డాయి. అతికాయుడు ఏమి సామాన్యుడు కాదండి. బ్రహ్మచే వరాలు పొంది ఆయుధాలు పొందినవాడు. అతను లక్ష్మణుడితో పోరాడుతూ ఉంటే ఇద్దరు సరిసమానులుగా కనిపిస్తూ ఉన్నారంట. అతికాయని ఐషికం లక్ష్మణుని ఇంద్రాస్త్రంతో చల్లబడింది. వాని యమ్యాస్త్రం లక్ష్మణుని వాయు అస్త్రంతో కూలింది. ఇద్దరు వేసే అస్త్రాలు కూడా ఒకదానికొకటి పోటీపడి రెండు కూడా చల్లబడుతున్నాయంట. అంటే ఇద్దరు కూడా సరి సమానంగా యుద్ధం చేస్తూ ఉన్నారు. అతికాయని కవచం ఛేదించడానికి ప్రయత్నిస్తూ వాని బాణఘాతంతో మూర్ఛిల్లే క్షణాల్లో తేరుకొని వాని రథస్వాలను సారథిని వేధించాడు లక్ష్మణుడు. ఆ సమయంలో వాయువు లక్ష్మణుని చెవిలో, వీడు వరసంపన్నుడు, బ్రహ్మాస్త్రమే శరణ్యం అనగా సౌమిత్రి బ్రహ్మాస్త్రం సంధిస్తుంటే చంద్ర సూర్యాది గ్రహాలే కంపించాయంట. వాయువు చెప్పాడంట లక్ష్మణుడికి, వీడు మామూలు వాడు కాదయ్యా, బ్రహ్మాస్త్రం తప్ప వీడిని ఏది కూడా ఏమీ చేయలేదు. అందువల్ల సౌమిత్రి బ్రహ్మాస్త్రాన్ని విడువు అన్నాడంట. లక్ష్మణుడు కూడా వెంబటే బ్రహ్మాస్త్రాన్ని సంధించాడంట. ఎప్పుడైతే లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని సంధించాడో సూర్యచంద్ర గ్రహాలన్నీ కూడా కంపించాయంట. దిక్కులు దద్దరిల్లుతుండగా బ్రహ్మాస్త్రం బయలుదేరింది. అతికాయుడు తన సర్వశస్త్రాలను వదిలాడు. ప్రయోజనం లేకపోయింది. అతికాయుని శిరస్సు ఊడిపడింది. వానర వీరులు హర్షధ్వనాలు చేశారు. రాక్షసులు దీనవదనులై లంకకు చేరారు. లక్ష్మణుడు అన్నగారి పాదాలకి నమస్కరించాడు. తిరిగి వచ్చిన రాక్షస యోధుల నోట యుద్ధ వార్త విన్న రావణుడు నిశ్చేష్టుడయ్యాడు. అకంపన, ధూమ్రాక్ష, మత్త, కుంభకర్ణ, ఉన్మత్త ప్రాస్తులతో అతికాయుడు కూడా నేలకూలాడంటే ఈ రావణుడు నారాయణుడే అయి ఉండాలి అనుకోని రాక్షస గణానికి రక్షణ భారంలో అప్రమత్తము బోధించాడు. వార్త విన్న indrajith హుటాహుటిన వచ్చి, ప్రభూ, నేనుండగా మీకు విచారం అనవసరం, నాకు ఆజ్ఞ ఇవ్వండి, వారిని అంతఃపురం పంపిస్తాను.
బలిచక్రవర్తి యజ్ఞశాలలో త్రివిక్రముని వలె రణరంగంలో వేణు విహరించి శత్రు సంహారం చేసి వస్తాను అనగా అంగీకరించాడంట లంకాపతి. ఈ విధంగా అందరు కుమారుల్ని కూడా పోగొట్టుకుంటున్నాడు రావణాసురుడు. ఒక పక్కన తన బాధతో వచ్చినవాడు నారాయణుడే అని తెలుసుకున్నాడంట రావణాసురుడు. వీళ్ళందరినీ కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెబుతుండగా indrajith వచ్చి, నేనుండగా మీకు భయం ఎందుకు, నేను వెళ్ళి వాళ్ళని యమపూరి పంపించి వస్తాను అన్నాడంట. దానికి రావణుడు కూడా indrajith శక్తి తెలిసిన వాడై అంగీకరించాడంట. Indrajith, నేనున్నాను తండ్రి, నేను వెళ్ళి రావణుని సంహరించి వస్తాను అని బయలుదేరాడంట. ఇక్కడతో ఈ అధ్యయనానికి స్వస్తి పలికి మరో అధ్యయనంలో indrajith ఏ విధంగా యుద్ధం చేశాడు, బ్రహ్మాస్త్ర ప్రయోగం గురించి మరో అధ్యయనంలో తెలుసుకుందాం. అప్పటి వరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.